మామ బిగ్ బాస్ సీజన్ 9 6th వీక్లోకి అయితే మనం అడుగు పెట్టేసాం. 6th వీక్లో నామినేషన్స్ అయితే కనుక పూర్తయిపోయాయి. నామినేషన్స్లో ఎవరెవరు ఉన్నారో చూద్దాం. అలాగే ఒక పర్సన్ మాత్రం ఎలక్షన్స్లో ఏ విధమైన ఇంపాక్ట్ క్రియేట్ చేస్తారో అదే విధంగా క్రియేట్ చేసి the top అంటే టాప్ 1లో నిలబడ్డ రాక్షసుల్లాగా. వీడియో చాలా బాగుంటుంది, లెంతీగా ఉండదు. అలాగే వీడియో లైక్ చేసి, లైక్స్ తక్కువ వస్తున్నాయి మామ, కొంచెం లైక్ చేయండి, రీచ్ ఎక్కువ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, అన్సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది చూస్తున్నారు. బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే హౌస్లో ఫైర్ స్ట్రూమ్ స్టార్ట్ అయిపోయింది. మరి మన వీడియోలో కూడా ఫైర్ స్ట్రూమ్ అనేది ఉండాలి కదా. ఫైర్ స్ట్రూమ్ ఉండాలంటే మీరు బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే 6th వీక్లో 6 కంటెస్టెంట్స్ అయితే కనుక నామినేషన్లోకి వచ్చేసారు. చాలా నాటకీయ పరిణామాల మధ్య ఈసారి కూడా మళ్ళీ బిగ్ బాస్ వైల్డ్ కార్డ్ చేతిలోనే నామినేషన్స్ పెట్టడానికి దీనికి కారణం. అది అలా పెడితే ఎవరెవరు ఉన్నారంటే తనూజ గారు, సుమన్ శెట్టి గారు, భరణి గారు, రాము గారు, డెమోన్ పవన్ గారు, దివ్య గారు, ఆరుగురు నామినేషన్స్లో అయితే ఉన్నారు. ఈ వీక్ చూడండి, ఫస్ట్ నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒకళ్ళు ఈ వీక్ కంపల్సరీగా ఎలిమినేషన్ అవ్వాల్సిందే. దాని గురించి తలుచుకుంటుంటేనే నేను వీడియో చేసేటప్పుడే నాకు ఏదోలా ఉంది. అంటే అలవాటు పడిపోయిన జీవితాలు కదా, కొంచెం అలాగే అనిపిస్తుంది మనకి, కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ తప్పదు కదా, ఇది బిగ్ బాస్ సీజన్లోనే డైలీ ప్రాసెస్ అని చెప్పుకోవచ్చు. డైలీ ప్రాసెస్ కాదు, వీక్లీ ప్రాసెస్ అని చెప్పుకోవచ్చు. కొంచెం అలవాటు పడ్డారు కాబట్టి మనం తప్పదు ఎలిమినేట్ చేయడానికి. I mean మనది అంత ఇదిగా మాట్లాడుతున్నాను కానీ మనది రివ్యూ ఛానల్ అయితే కాదు, జస్ట్ ఒపీనియన్ ఛానల్. మీ నోట మీ కామెంట్, నా వీడియోస్కి మీ దగ్గర నుండి వచ్చే కామెంట్స్ ద్వారానే నేను ఈ వీడియో చేయడానికి గల కారణం. సరే అయితే కనుక లీస్ట్లో కనుక చూసుకోవాలంటే రాము గారు అయితే కనుక లీస్ట్లో ఉన్నారబ్బా. లీస్ట్లో రాము గారు ఉన్నారు, దానిపైన దివ్య గారు ఉన్నారు, ఓకే. దానిపైన భరణి గారు ఉన్నారు, ఓకే. ఫస్ట్ 3 ప్లేస్లు. సెకండ్ ప్లేస్ గురించి మాట్లాడుకుందాం. సెకండ్ ప్లేస్లో మాట్లాడుకునే ముందు అందరూ షాక్ అవుతారు ఈ నేమిని, ఎందుకంటే ఎవరో అనూహ్యంగా ఊహించి ఉండరు మనం చెప్పే పేరు తనూజ గారు. మీరు ఎంటన్నా కరెక్టే, సెకండ్ ప్లేస్లో రన్నింగ్ అవుతున్నారు తనూజ గారు, ఓకే. సెకండ్ ప్లేస్ కూడా కాదేమో, సారీ, థర్డ్ ప్లేస్. సెకండ్ ప్లేస్లో రన్ అవుతుంది డెమోన్ పవన్. డెమోన్ పవన్ అయితే కనుక, డెమోన్ పవన్ అయితే కనుక సెకండ్ ప్లేస్లో రన్ అవుతున్నారు. The one and only number 1 పొజిషన్లో కొనసాగుతుంది ఎవరో కదండి, అమాయకమైన ఫేసు, చాలా ఎవరి జోలికి వెళ్ళని మనస్తత్వం, ఏది ఉన్నా సరే మొహమాటం లేకుండా మాట్లాడే వ్యక్తి. ఆయన పని అయిపోయిన తర్వాత ఎవరు విషయాల్లోని ఇంటర్ఫేర్ అవ్వకుండా తన గేమ్ తను ఆడుతూ బయట జెన్యున్ ఓటర్స్ అయితే సంపాదించుకున్న వ్యక్తి సుమన్ శెట్టి గారు. భయ్యా పడుతున్నాయి భయ్యా ఓట్లు సుమన్ శెట్టి గారికి. దన్నా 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 ఎవ్వరు ఫ్యాన్స్ తగ్గట్లా. అటు డెమోన్ ఫ్యాన్స్, ఇటు సుమన్ శెట్టి ఫ్యాన్స్, ఇటు తనూజ గారి ఫ్యాన్స్. అబ్బో up and down up and down up and down. కాకపోతే వేరియేషన్ బాగా తనూజ గారికి ఉంది. మన సుమన్ శెట్టి గారు అయితే కనుక ఈ మధ్యన మాట్లాడతాం చాలా బాగా నేర్చుకున్నారు, అలాగే ఉండాలి. కొత్తగా వచ్చిన వాళ్ళతో మనకు సంబంధం లేదు. ఇప్పుడు ఓన్లీ ఇది నామినేషన్స్ ప్రక్రియ, అంటే ఎవరెవరికి ఓటింగ్ ఎంత పడుతుందో దానికి మాత్రమే సంబంధించిన వీడియో ఇది. ఓటింగ్ పోల్ వివరాల్లోకి వెళ్తే కనుక ఫస్ట్ ప్లేస్లో సుమన్ శెట్టి గారు, సెకండ్ ప్లేస్లో డెమోన్ పవన్, థర్డ్ ప్లేస్లో శ్రీజ గారు, సారీ ఆవిడ మర్చిపోలేకపోతున్నాం మనం, తనూజ గారు, ఫోర్త్ ప్లేస్లో వచ్చేవాడికి భరణి గారు, ఫిఫ్త్ ప్లేస్లో వచ్చేవాడికి దివ్య గారు, సిక్స్త్ ప్లేస్లో వచ్చేవాడికి రాము గారు. ఎవరో ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఉండాలనుకుంటున్నారో వాళ్ళకి ఓట్లు దన్న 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 గుద్దుపడదప్పండి. అలాగే ఎవరో హౌస్లో ఉండకూడదు అనుకుంటున్నారో ఈ ఆరుగురు కంటెస్టెంట్స్లో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే మీ అందరికీ లాస్ట్ వరకు చూసారంటే మాత్రం మీ అందరికీ ఒక టాస్క్. పర్ సపోజ్ ఇప్పుడు వచ్చారు కదా వైల్డ్ కార్డ్స్, వాళ్ళు నెక్స్ట్ వీక్ నామినేషన్లోకి వస్తే మీరు దువ్వాడ మాధురి గారిని, అదే మాధురి గారిని ఎలిమినేట్ చేద్దాం అనుకుంటున్నారా, ఆయిషా గారిని ఎలిమినేట్ చేద్దాం అనుకుంటున్నారా, లేదంటే అలైకా సిటీ పికిల్స్ మన మోక్ష గారిని ఎలిమినేట్ చేద్దాం అనుకుంటున్నారా, లేదంటే కనుక శ్రీనివాస్ గారిని ఎలిమినేట్ చేద్దాం అనుకుంటున్నారా, నిఖిల్ గారిని ఎలిమినేట్ చేద్దాం అనుకుంటున్నారా? మీరు ఎవరిని ఎలిమినేట్ చేద్దాము అనుకుంటున్నారో నెక్స్ట్ వీక్ మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. అలాగే ఇక్కడ వరకు చూస్తే వీడియో లైక్ చేయండి మామ, కొంచెం రీచ్ తక్కువ ఉంది, కొంచెం సపోర్ట్ చేయండి.